ముందుకు రండి సార్.
సార్ కొద్దిగా డీటెయిల్స్.
రవి, అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్. నేను పలమనేరు నుంచి వీకోట వస్తా అంటే వీకోట దగ్గరలో ఒక కారు వెహికల్ అనుమానం నిలబడింది సైడ్లో. నన్ను చూస్తే బ్యాగ్లో వైట్ బ్యాగ్, ప్లాస్టిక్ బ్యాగ్లో 10,37,000 దొరికింది. అది సీజ్ చేసినాము. అంటే కారు కూడా సీజ్ చేసాం.
ఏమైనా అదుపులో తీసుకున్నారా సార్?
తీసుకున్నాం. రాజారెడ్డి అని తీసుకున్నాం.
అంటే ఈ డబ్బులు దేనికి సంబంధించింది?
అది ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం, డీటెయిల్స్ చూస్తున్నాం.
సార్ కొద్దిగా డీటెయిల్స్.
ముందుకు రండి సార్.
సార్ కొద్దిగా డీటెయిల్స్. సార్ కొద్దిగా details.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.